మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇప్పటికే లిక్కర్ స్కామ్లో Y C P M P Mithun Reddy arrest అవడంతో వైసీపీ ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయింది. సో దీని నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్న సమయంలో వైసీపీకి అంతకంటే పెద్ద షాకు మరొకటి జరిగింది. కేసు పాతదే అయినప్పటికీ తాజాగా సుప్రీంకోర్టు చేసినటువంటి కొన్ని కీలక వ్యాఖ్యలు ఆ వైసీపీ నేతలకు నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. ఏంటంటే మరొక వైసీపీ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డిని వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఆ సునీత ఇప్పటికే సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇదే సమయంలో భాస్కర్ రెడ్డి, ఎర్రగంగిరెడ్డిలతో పాటు మరికొంతమంది ఆ బెయిల్ రద్దు చేయాలి, కొంతమందికి బెయిల్ ఇవ్వద్దని చెప్పి ఇటు సునీత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఇదే సమయంలో సిబిఐ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సాధారణంగా రేర్ కేసుల్లో జరుగుద్ది. ఇటు బాధితురాలుగా ఉన్నటువంటి సునీతకు ఒక రకంగా సిబిఐ కూడా అదే వాదనను బలపరుస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. తాజాగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలా వద్దా అనే అంశం మీద తీవ్రస్థాయి చర్చ జరిగింది. ఈ చర్చ సమయంలోనే సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే దీనికంటే ముందు అసలు కేసు పరిస్థితి ఏంటి అని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఆరా తీసింది. ఆరా తీసిన సమయంలో గత నాలుగేళ్ల నుంచి కూడా కేసు ఇంచు కూడా ముందుకి కదలటం లేదు, ఎక్కడ కేసు అక్కడే ఉంది, కేసు ఒక స్టేజ్లో ఆగింది, అక్కడి నుంచి ముందుకు వెళ్ళటం లేదని సుప్రీంకోర్టుకు చెప్తే సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎందుకు ట్రయల్ ముందుకు నడవటం లేదు, ఇంత కీలకమైనటువంటి ఆ కేసులో ఎందుకు జాప్యం జరుగుతుందనే వివరాలు ఆరాధిస్తే సరే ఎవరు వాదనలు వాళ్ళు చెప్పారనుకోండి. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలా వద్దా అనే అంశాన్ని ఆ సుప్రీంకోర్టు కొంచెం హోల్డ్ చేసింది. దానికి ఏం చెప్పిందంటే సిబిఐని ఒక మాట అడిగింది, అసలు ఈ కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా? అవినాష్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కదా వాళ్ళు కోరేది. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తే అవినాష్ రెడ్డిని ఏమైనా అదుపులోకి తీసుకుని ప్రశ్నించాలా, లేదా ఇతర నిందితులను ఏమన్నా ప్రశ్నించి సిబిఐ అదనపు సమాచారం రాబట్టాలా, కేసు ముందుకు వెళ్ళటానికి వీళ్ళ ఆ బెయిల్ రద్దు అవసరం అవుతుందా అనే కోణంలో సిబిఐ నిర్ణయాన్ని అయితే కోరటం జరిగింది. సో తదుపరి దర్యాప్తు అవసరమని సిబిఐ గన తదుపరి ఆగస్టు ఎనిమిదిన మళ్ళీ నెక్స్ట్ హీరింగ్ అయితే ఉంది. సో ఆగస్టు ఎనిమిదిన గన సిబిఐ ఎస్ ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఆయనే ఇందులో మాస్టర్ ప్లాన్గా ఉన్నాడు, సో ఆయన్ని అరెస్టు చేస్తేనే కానీ విషయాలు బయటకు రావని ఒకవేళ సిబిఐ కన్నా ఇస్తే ఖచ్చితంగా అవినాష్ బెయిల్ రద్దు చేయవచ్చు. వాస్తవానికి సిబిఐ కానివ్వండి, సునీత తరపు లాయర్లు కానివ్వండి ఒక బలమైన వాదన వినిపించారు. హైకోర్టులో కేవలం అవినాష్ రెడ్డి వాదనను మాత్రమే పరిగణలోకి తీసుకుని బెయిల్ ఇచ్చారు, కానీ ముందస్తు బెయిల్ ఇచ్చారు. సో కానీ ఇప్పుడు మా వాదనను కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత అతను బెయిల్ రద్దు చేయాలనేది వాళ్ళు చెబుతున్నటువంటి వాదన. సో దీనికి ముందుగానే అసలు కేసు ఎందుకు ఆగిపోయిందనే విషయంలో సుప్రీంకోర్టు ఒక రకంగా కొద్దిగా అసంతృప్తి కూడా వ్యక్తం చేయడంతో పాటు అటు సిబిఐ తరపు లాయర్లని అలాగే ఇటు అవినాష్ రెడ్డి తరపు లాయర్లతో పాటు ఎవరైతే సునీత తరపు వాదిస్తున్నారో సో ముగ్గురి లాయర్లను కూడా సుప్రీంకోర్టు అయితే కొన్ని కీలక ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. సరే ఎవరు వాదనలు వాళ్ళు చెప్పారో, అయితే అవినాష్ రెడ్డి తరపు లాయరు వాదిస్తూ కేసు ఎందుకు ఆగింది అనే దానికి ఆయన ఒక ఆ కారణం చెప్పాడు. ఏంటి ఆ కారణం అంటే దాదాపుగా మూడు లక్షలు నాలుగు లక్షల పేజీల సుమారు కాగితాలను సుప్రీంకోర్టుకి వీళ్ళు సమర్పించారు. అంటే ఛార్జ్ షీట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల ఫైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దాంట్లో రెండు పేజీలు ఉన్నాయి అనుకున్నా, దాదాపు పది లక్షల పేజీలు ఉన్నాయి. ఇవి వాళ్ళు చదివి ఆ కేసుని అర్థం చేసుకుని తీర్పులు ఇవ్వడానికి సమయం పడుతుందని చెప్పి అవినాష్ రెడ్డి తరపు లాయర్ అయితే చెప్పడం జరిగింది. సరే, ఈ లేటు సంగతి కాసేపు పక్కన పెడితే ఈ కేసులో ఎంత తీవ్రత ఉంది, ఎంత డెప్త్ ఉంది అనేది ఈ ఒక్క మాటతో అర్థమవుతుంది. దాదాపుగా పది లక్షల కాగితాలను కోర్టుకే సమర్పించారు అంటే ఇందులో ఎంత సమాచారం సేకరించుంటారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి నిజంగా పది లక్షల కాగితాలు చదవటం అనేది కోర్టుకి ఇబ్బందికరంగా మారితే మారుండొచ్చు, నేను కాదనట్లేదు. సో దానికి సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని ఏం చెప్పిందంటే, అందుకనే నేను సిబిఐ నిర్ణయాన్ని అడుగుతున్నాను, సిబిఐ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో తరువాత మేము ఆదేశిస్తామని చెప్పింది. ఇంకొక విషయం కూడా చెప్పింది, కేసు నాలుగేళ్ల నుంచి ఆగిపోయిందని చెప్పాం కదా, సో దాన్ని మూవ్ చేయడానికి తదుపరి ఆదేశాలు ఇస్తామనే విషయాన్ని కూడా ఇక్కడ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అయితే సిబిఐ తదుపరి ఏదైతే అఫిడవిట్ దాఖలు చేస్తుందో ఆ అఫిడవిట్ని బేస్ చేసుకుని సిబిఐ ఏం కావాలంటుందో దాన్ని బేస్ చేసుకుని తదుపరి ఆదేశాలు అయితే ఇస్తుంది. ఖచ్చితంగా కేసునైతే ముందుకు నడపాలనే ఆదేశాలు స్పష్టంగా రాబోతున్నాయి. ఈ విషయాన్ని నిన్న సూచాయిగా సుప్రీంకోర్టే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇది వివేకా కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా, మీ అభిప్రాయం చెప్పండి, సిబిఐకి సుప్రీంకోర్టు ఆదేశం, దాని ఆధారంగా నిందితుల బెయిళ్లపై నిర్ణయం వెలువరిస్తామని స్పష్టీకరణ. సో ఇప్పుడు సిబిఐ నిర్ణయం మీద అవినాష్ రెడ్డి భాగోతం అంతా కూడా ఆధారపడి ఉంది. అవినాష్ రెడ్డి జీవితం ఇప్పుడు సిబిఐ చేతిలో ఉందని చెప్పొచ్చు. ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఆయన్ని అరెస్టు చేసి విచారణ చేయాలని సిబిఐ గన కోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తే ఖచ్చితంగా ఆ దిశగా కోర్టు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అందుకనే కేసు ఎక్కడ దాకా వచ్చింది, కేసులో తదుపరి దర్యాప్తు ఇంకా అవసరం ఉందా లేదా ఆల్మోస్ట్ దర్యాప్తు అంతా క్లోజ్ చేసేసి ఆ ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అనే కోణంలో కోర్టు అయితే ప్రశ్నించింది. బట్ వాస్తవానికి ఈ ప్రశ్నకు సమాధానం నిన్న జరిగిన వాదనలోనే ఉంది. ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఆయన కేసుని ప్రభావితం చేసే అవకాశం ఉందని చెప్పి నిన్న సునీత తరపు లాయర్లు కూడా దాదాపుగా వాదించడం జరిగింది. నేను ఇందాకే చెప్పినట్టు హైకోర్టులో వన్ సైడ్ వాదనలతో బెయిల్ ఇచ్చారు. సో మా వాదనలు కూడా విన్న తరువాత ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి నిన్న చెప్తే దాంతో సుప్రీంకోర్టు కూడా దాదాపుగా వాళ్ళ వాదంతో ఏకీభవించింది. అయితే సిబిఐ దర్యాప్తు సంస్థ సిబిఐ కాబట్టి సిబిఐ నిర్ణయానికి అనుగుణంగా మేము తదుపరి ఆదేశాలు ఇస్తామని చెప్పి స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా లేదా చెప్పాలంటూ సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. దాని ఆధారంగా నిందితుల బెయిళ్లు మంజూరు పిటిషన్లపై విచారణ చేపడతామని చెప్పింది. కేసులో నిందితులైనటువంటి అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని, అలాగే ఎర్రగంగిరెడ్డి ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఎర్రగంగిరెడ్డి కూడా ఏం చేశాడు, నా అందరికీ బెయిల్ వచ్చేసి నాకు మాత్రం ఎందుకు బెయిల్ ఇవ్వరని చెప్పి నాకు కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పి ఒక బెయిల్ పిటిషన్ ఎర్రగంగిరెడ్డి కూడా వేసుకున్నాడు. బట్ ఎర్రగంగిరెడ్డి అనే వ్యక్తి కీలకమైనటువంటి వ్యక్తి ఈ ఈ కేసులో. సో ఎర్రగంగిరెడ్డి బెయిల్కి ఇవ్వద్దని, అంతిమ కుట్రదారులు తేల్చేలా దర్యాప్తు కొనసాగించాలని చెప్పి వివేక కుమార్తె సునీత అయితే ఆ పిటిషన్ వేశారు. ఇదే సమయంలో సునీత ముగ్గురు మీద వేసింది. ఎవరి మీద? అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. ఇలా ముగ్గురు బెయిల్ రద్దు చేయాలి, ఆ జైల్లో ఉన్న ఎర్రగంగిరెడ్డికి బెయిల్ ఇవ్వకూడదు. ఇది సునీత తరపు ఆ పిటిషన్. ఇకపోతే సిబిఐ తరపున పిటిషన్ చూడండి, సునీల్ యాదవ్, ఉదయ్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి బెయిల్లు రద్దుపరచాలని చెప్పి సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. అంటే మొత్తంగా ఆరుగురు బెయిలు రద్దు చేయాలనేది నిన్న సుప్రీంకోర్టులో వాళ్ళు వేసినటువంటి రెండు పిటిషన్ల తాలూకా వివరణ. సునీత ఒక ముగ్గురు బెయిల్ రద్దు చేయాలంది, సిబిఐ మరొక ముగ్గురు బెయిల్ రద్దు చేయాలంది. సో ఇది నిన్న జరిగింది. ఇదే సమయంలో ఎర్రగంగిరెడ్డి కూడా తనకు పిటిషన్ బెయిల్ ఇవ్వాలని చెప్పి ఆ పిటిషన్ వేశారు. మొత్తంగా పదకొండు పిటిషన్లు, ఎర్రగంగిరెడ్డి బెయిల్ పిటిషన్తో కలిపి మొత్తం పదకొండు పిటిషన్లు. సో దీనికి నిన్న జస్టిస్ సుందరేష్ జస్టిస్ అలాగే కోటేశ్వర్ సింగులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కేసు ప్రస్తుత పరిస్థితి ఏంటి, సిబిఐ ఎలా ముందుకు వెళ్ళాలి అనుకుంటుంది తెలుసుకోవాలనుకుంటున్నాం, ఆ ప్రకారం తదుపరి ఉత్తర్వులు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఇక దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, నిన్న కోర్టు చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు చూడండి. మనం ఇప్పుడు ట్రయల్ కోర్టు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్స్ను క్రియాశీలకం చేయాలి, లేదంటే కేసు అనిశ్చితిలోకి కొనసాగుతుంది. అందువల్ల రెండు వందల ఏడు స్టేజ్ నుంచి ప్రొసీడింగ్స్ ముందుకు వెళ్ళొచ్చని సంకేతం ఇస్తామని ఈ వ్యాఖ్య చేసింది ఎవరంటే నిన్న సుప్రీంకోర్టు చేసింది. వాస్తవానికి కేసు ఎక్కడ ఆగింది అంటే రెండు వందల ఏడు స్టేజ్ దగ్గర కేసు ఆగింది. గత నాలుగేళ్ల నుంచి కూడా అదే స్టేజ్ దగ్గర ఉంది కేసు. ఇదే విషయాన్ని నిన్న సుప్రీంకోర్టుకు చెప్తే సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. నాలుగేళ్ల నుంచి ఇంచు కూడా ముందుకు గెలవకపోతే ఏమవుద్ది కేసు? ఇక్కడ చూడండి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చూడండి. ఈ ట్రయల్ కోర్టు ప్రొసీడింగ్స్ని క్రియాశీలకం చేయాలి, లేకపోతే కేసే అనిశ్చితిలో కొనసాగుతుంది. అంటే దాదాపుగా కేసు కనుమరుగయ్యే ప్రమాదం కూడా ఉందనేది నిన్న సుప్రీంకోర్టు అభిప్రాయం. దీంతో ఏం చెప్పింది, ఈ ఎక్కడైతే కేసు ఆగిందో అక్కడి నుంచి ముందుకు వెళ్ళటానికి మేము తగిన ఆదేశాలు ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పింది. తదుపరి దర్యాప్తు కోరుతూ తాము దాఖలు చేసిన పిటిషన్ పెండింగ్లో ఉన్నట్లు పిటిషనర్ సునీత చెబుతున్నందున దర్యాప్తు కావాలనుకుంటున్నారా లేదా అన్న దానిపై మీరు స్పష్టత ఇవ్వండి. ఆ ప్రకారం పిటిషనర్ అప్లికేషన్ను పరిగణలోకి తీసుకుని మెరిట్స్ ఆధారంగా నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టుకు చెబుతాం. దర్యాప్తు ఏజెన్సీని మీ అభిప్రాయం కావాలి అని సిబిఐ సిబిఐ న్యాయవాదిని ప్రశ్నించగా ఆయన కొద్దిగా సమయం కావాలి, నేను సిబిఐ అధికారులతో మాట్లాడి చెప్తానని చెప్పారు. సో ఈ అవినాష్ రెడ్డి తరపు న్యాయవాది చెప్పింది ఏంటో చూడండి, నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల సాఫ్ట్ ఫైల్స్ను కోర్టుకు సమర్పించారు. ఒక్కొక్క దాంట్లో రెండు పేజీలు ఉన్నాయి అనుకున్నా, దాదాపుగా పది లక్షల పేజీలు ఉన్నాయి. అది అందుకనే కేసు లేట్ అవుతుందని స్వయంగా ఆయనే చెప్పాడు. అంటే కేసు తీవ్రత ఎంత తీవ్రంగా ఉందనేది వీళ్ళు సమర్పించినప్పుడు ఈ సాఫ్ట్ ఫైల్స్ని బట్టి మనకి అర్థమవుతుంది. మొత్తంగా ఈ ఆగస్టు ఎనిమిదవ తారీఖున తదుపరి విచారణ అయితే ఉన్న నేపథ్యంలో సిబిఐ కనుక ఖచ్చితంగా వీరి బెయిల్ రద్దు చేయాలి, ఎర్రగంగిరెడ్డికి బెయిల్ ఇవ్వద్దు, కేసులో తదుపరి దర్యాప్తు అవసరం, అవినాష్ రెడ్డి పాత్ర ఉందని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి అవినాష్ రెడ్డిని కూడా మేము విచారించాలి అని సుప్రీంకోర్టులో కనుక సిబిఐ వాదిస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యే అవకాశమే ఎక్కువగా కనపడుతుంది. ఇదే సమయంలో ఎక్కడైతే కేసు ఆగిపోయిందో అక్కడ నుంచి ముందుకు కదలడానికి కూడా సుప్రీంకోర్టు ఆదే ఆదేశాలు ఇస్తామని ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీకి తీవ్ర ఉత్కంఠ అనమాట. ఒక రకంగా ఇందాక చెప్పినట్టు మిథున్ రెడ్డి అరెస్ట్ ఒక పక్క అయితే, రేపో మాపు అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడనే భయం మరో పక్క. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని సమస్యల సుడిగుండం చుట్టుముట్టింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగిసిపోతుంది. అటు అవినా అటు లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి పేరు ఆల్రెడీ బయటకు వచ్చేసింది. ఇప్పుడు రేపు ఒకవేళ వివేకానంద రెడ్డి కేసులో ఆల్రెడీ ఇప్పటికే తాడేపల్లి ప్యాలెస్కు నోటీసులు వెళ్ళాయి. రేపు అందులోగానే ఏదైనా ఒక పేరు బయటకు వస్తే ఆల్మోస్ట్ దాదాపుగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం మొత్తం కూడా ఆ సమాధి అయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఆగస్టు ఎనిమిదిన జరగబోయే తదుపరి విచారణలో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయని న్యాయవర్గాల్లో చర్చ నడుస్తుంది.